హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేయడానికి అనమాట. ఇప్పుడు ఏంటంటే మన ఛానల్ వచ్చేసి ఇది వచ్చేసి గంజేరాకు అని కొన్ని చోట్ల అంటారు, కొన్ని చోట్ల వచ్చేసి గల్జేరాకు అని అంటారు అనమాట. ఇది దీంతో పచ్చడి చేసుకుందాము. ఈ పచ్చడికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది ఇప్పుడు చూసేద్దాం. ఈ గంజేరాకు అనేది వచ్చేసి అంటే గల్జేరాకు వచ్చేసి శుభ్రంగా ఆ కాడలన్నీ తీసేసి ఇలాగ కడిగేసి ఉప్పు పసుపు వేసి కడిగి ఆరబెట్టనమాట. తర్వాత రెండు టమోటాలు తీసుకుందాం. ఇందులో వచ్చేసి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర మూడు కలిపి వేపాను. తర్వాత తగినన్ని ధనియాలు తీసుకుందాం. తర్వాత మినపప్పు తగినన్ని, శనగపప్పు తగినన్ని, నువ్వులు తగినన్ని, ఇవన్నీ తీసేసుకుందాం. తర్వాత ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు. మనం పచ్చడి మిక్సీకి వేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే టమాటాలు కట్ చేసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు ఏంటంటే ప్యాన్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నాం కదా, వీటిలో ఏంటంటే ఫస్ట్ మనం ఆకుకూరను టమాటో రెండు కలిపి వేపేద్దాం. తర్వాత కొంచెం వేపేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని ఈ గంజేరాకు ఉంది కదా, అది వేసేద్దాం. ఈ గంజేరాకు కూడా ఇసుక ఉంటుంది అనమాట, శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒకటికి రెండు మూడు సార్లు కడిగేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. దీన్ని ఇలాగా మిక్స్ చేసుకుందాం. అంటే చూడడానికి ఎక్కువ అనిపించినా కూడా మగ్గేసరికి కొంచెం అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక రెండు మూడు నిమిషాల పాటు క్యాప్ అనేది పెట్టేసి వేసేద్దాం.
ఏంటంటే ఆకుకూర అది అంటే గల్జేరాకు వేగిపోయేలోపు ఇది మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. ఫస్ట్ ఏంటంటే వెల్లుల్లిపాయ, చింతపండు వేసేసుకుందాము. తర్వాత ఉప్పు, పసుపు, తర్వాత తగినన్ని నువ్వులు అవన్నీ వేసేసుకుందాం. నువ్వులు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, ఇవి వీటన్నిటిని ఏంటంటే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. చూసారా, ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే స్టవ్ మగ్గిపోయిందని చూసేసి స్టవ్ ఆపేద్దాం. చూసారా, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. దీన్ని ఏంటంటే చల్లార పెట్టేసి మిక్సీ తిప్పేద్దాం. మిక్సీ జార్లోకి వేసేసి ఇది బాగా చల్లారిపోవాలన్నమాట. చల్లారిన తర్వాతనే మిక్సీలో వేయాలి. ఏంటంటే గంజేరాకు అనేది ఫ్రై చేసుకున్న చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసి మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. క్యాప్ పెట్టి తిప్పుకొచ్చేద్దాం. ఇప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ వేసేసుకుందాము. క్యాప్ పెట్టి తిప్పుకొచ్చేద్దాం. చూసారు కదా, ఇలాగా మిక్సీ పట్టి తిప్పేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే పోపు వేసేద్దాం. స్టవ్ ఆన్ స్టవ్ ఆన్ చేసి సేమ్ ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వేపుకునేటప్పుడు మనకు ఆయిల్ అనేది తక్కువే పడుతుంది అనమాట. పోపు కూడా కొంచెం పడుతుంది. ఆయిల్ ఆయిల్ అనేది వేడెక్కినిద్దాం. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు జీలకర్ర వేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి కరివేపాకు వేద్దాం. ఏంటంటే స్టవ్ ఆపేసుకుందాం. మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉంది కదా, ఇందులోకి వేసి తిప్పేద్దాం.
దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసిన తర్వాత డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా, డిష్ అవుట్ చేసుకున్నాం. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చిందనమాట. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకు రైస్లోకి అయితే వేడివేడి అన్నంలో ఇది కొంచెం పచ్చడి వేసేసుకొని తిన్నామనుకోండి అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇది మెయిన్ వచ్చేసి హెల్త్కు చాలా అంటే చాలా మంచిది. కిడ్నీ కానీ యూరిన్ ఇన్ఫెక్షన్లకు కానీ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కానీ చాలా మంచిది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.